దేశద్రోహులు కూడా ఆ పని చేయరండి. తిరుపతి భగవాన్ అండి బాబు. మాట్లాడుతుంటేనే ఒళ్ళు జలధరిస్తుందండి. అందులో ఏంటంటే వైవి సుబ్బారెడ్డి గారి మీద మచ్చ చేయడం అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి నేను ఇప్పుడు వరకు పాదాలు టచ్ చేయలే. చంద్రబాబు నాయుడు 13 సంవత్సరాలు నేను ఎప్పుడు పాదాలు టచ్ చేయలే. వైవి సుబ్బారెడ్డి నేను పాదాలు టచ్ చేస్తాను. దైవత్వం అతనిలో ఉంటుంది, దైవత్వం అతనిలో ఉంటుంది. అంత పవిత్రంగా పనిచేస్తారన్నమాట. He such a mighty man, divine person. అలాంటి అతని మీద ఏమో నిందలేస్తారండి, నాకు అర్థం కావట్లేదు. అంటే ఏదైనా మాట్లాడవచ్చు అంటే సీఎం హోదాలోని ఏదైనా మాట్లాడవచ్చు అండి. చంద్రబాబు నాయుడు నువ్వు నిద్రలో ఉండి మాట్లాడుతున్నావా? ఈరోజు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నిన్న వీడికేమో వక్తాసేమో ఇండియా టుడే, ఆడికేం తెలుసు అసలు? నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏమో నివేదిక ఇచ్చింది, ఆవుకి మనం ఇస్తున్న గ్రాస్ ఇవన్నీ కూడా ఎక్కువ వెజిటబుల్ ఆయిల్స్ ఉండేవి కానీ ఫుడ్ ఇస్తే అంటే బాగా బలిసి ఉండాలి, మంచి ఆవులై ఉండాలి, అలాంటి ఆవుల దగ్గర నుంచి నెయ్యి తీసుకోవాలి అన్న దీని మీదేమో అటువంటికి మంచి ఫుడ్ పెడితేనంట ఈరోజు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చింది నివేదిక. ఈ పారామీటర్స్ వస్తాయి, పాల్లో కొలెస్ట్రాల్ తీస్తే ఈ పారామీటర్స్ వస్తాయి. దానికి నిందేశమేమే ముందు వెనక ఆలోచించాలి కదా, వాళ్ళందరినీ రప్పించుకోవాలి కదా. అది గుజరాత్లో ఉంది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు, ప్రభుత్వం నీలో ఉంది. ఏ సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ రప్పించుకోవచ్చు. పాస్ అవ్వలేని వాళ్ళకే పాస్ సర్టిఫికేట్లు ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ రావండి. దాని మీద ఏమో ఊరికి కింద మీద పడిపోయి నిందేసేస్తే జగన్మోహన్ రెడ్డి నింద వెళ్ళిపోద్ది. ముందు నుంచి ఇదే కక్ష అండి. ఆలయాలనేమో పట్టించుకుని చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు ఆలయాలకి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఆలయాలకి ఎంత తిరుమల దేవస్థానంలోని ఎంత పకడ్బందీ చేశారు. దుర్గాలమ్మ అమ్మవారి గుడి, టీటీడీ దేవస్థానాలు జమ్మూలో వెళ్ళిపోయిందండి. జమ్మూలో నీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? నీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? ఎప్పుడు అంటావు నేనేమో అలిపిరి దగ్గరేమో నాకు మళ్ళీ రీ జీవితం ఇచ్చారు, ఇచ్చారు దేవుడు. కానీ ఇదే మాట వాపస్ తీసుకోలేకపోతే రక్తం కక్కుకొని చచ్చిపోతారు ఒక్కొక్కరు. నేను చెప్తున్నాను.
సార్ వైవి సుబ్బారెడ్డి గారు,
లోకేష్ గారు అంటున్నారు, నేను తిరుపతిలో ఉన్నాను, తిరుపతిలో ఉన్నాను, ప్రమాణ సిద్ధం అని చెప్పి.
సార్ వైవి సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది.
జాగ్రత్త పడు లోకేష్.
వైవి సుబ్బారెడ్డితో పాటు వేల మంది వస్తాం, వేల మంది. నేను వస్తాను. అతను ఒక్కరు బయలుదేరితే మేము వేల మంది వస్తాం. ఎందుకంటే మాకు ఆ నిజాయితీ ఉంది, మాకు వైవి సుబ్బారెడ్డి మీద అపారమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో నేను వస్తాను. నేను చచ్చిపోయినా పర్లేదు, రక్తం ఒక్కొక్కటి చచ్చిపోయినా పర్లేదు. దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బతకలేదండి, ఎస్పెషల్లీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి తోటి.